హలో అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు వీడియోలో దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా ఎలాంటి బ్రేక్ఫాస్ట్కైనా ఎంతో టేస్టీగా ఉండేటువంటి పల్లీ చట్నీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎలా నిల్వ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ముప్పావు కప్పు వరకు పల్లీలు అనేవి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కంప్లీట్గా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల పల్లీలు అనేవి ఎక్కడ మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆరేడు పచ్చిమిరపకాయలు అనేవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుని ఇంకాస్త సేపు మనం ఫ్రై చేసుకుని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుని వన్ స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు అనేవి తుంచి వేసుకోవాలండి. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు అనేవి వేసుకుని పోపు ఎక్కడ కూడా మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో సగం పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు అనేవి వేసుకున్నాను. మీరు కావాలి అంటే కంప్లీట్గా కూడా తీసుకోవచ్చు. అలాగే వేయించిన పచ్చిమిర్చి, వన్ స్పూన్ వరకు డ్రై కొబ్బరి పొడి, మూడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా చింతపండు, తగినంత సాల్ట్ అనేది వేసుకుని చిక్కటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకుని ముందుగా వేయించుకున్నటువంటి పోపు అనేది దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవటం వల్ల ఈ చట్నీ అనేది ఫోర్ ఫైవ్ డేస్ పాటు చక్కగా మనకి నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇంకా అస్సలు ఏం పాడవదు. మీరు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నట్లయితే ఆ రోజుకే బాగుంటుందండి. ఇలా మనం చక్కగా పోపు అంతా కూడా దీనిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ చట్నీని ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా సరే మీరు సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వేడి వేడి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నాను. అసలు ఎంత యమ్మీగా ఉండిందో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా యూజ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.